అందరికీ నమస్కారం అండి. ఈ హౌసు సేల్కి వచ్చింది. అడ్రస్ వచ్చేసి Nandyal check post, Nandikotkur road, Saint Joseph junior College back side వస్తుందండి ఈ హౌసు. సైజ్ వచ్చేసి ఇరవై ఐదు ఇంటూ నలభై. car parking అండి. ఉత్తరం ఫేస్ ఇది హౌసు. అవుట్ సైడ్ బాత్రూము. ఇది హాల్ అండి. బిల్డర్ మాత్రం మెటీరియల్ ప్యూర్ క్వాలిటీ ఉన్న మెటీరియల్ వాడతాడండి ఇంటికి. పెయింటింగ్ కానీ, ప్లంబర్ కానీ, టైల్స్ కానీ, గ్రానైట్ కానీ, పిఓపి కానీ, ఏ ఐటమ్ అయినా క్వాలిటీ ఉంటుంది. ఇది వచ్చేసి kitchen అండ్ పూజ గది అండి. ఒక పారి బెడ్రూమ్ పోదాం రండి. ఇది బెడ్రూమ్ అండి. షెల్ఫ్లు అండ్ పిఓపి పెయింటింగ్ మాత్రం ఏకదమ్ అండి. ఇది బాత్రూమ్ అటాచ్డ్. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. దీనికి బాత్రూమ్ కూడా ఉంది, కామన్ బాత్రూము. హౌస్ మాత్రం hundred percent clear అండి. approval ఉంది. వాస్తు ప్రకారం కట్టినాడు బిల్డరు. ఎంతో అనుభవం ఉన్న వ్యక్తి అండి బిల్డరు. ఎన్నో హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసినారు. తూర్పుకు ఉత్తరానికి వాకిలండి. ఉత్తరానికి మెయిన్ డోర్ అండి, టేకు. Out side wash basin, wash machine పెట్టినాక అవుట్ సైడ్ పెట్టినాడు. మనకి వెంటిలేషన్ కూడా సూపర్ అండి.